పాటా పార్టీ మచ్చర్ల వెంకటరెడ్డికి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే సిరిసిల్ల గంభీరావుపేటలో గొర్రెలకు మేకలకు మధ్యలో ఎండిపోయిన పొలము మాదిరి ఉండకుండా నిరంతరం నీళ్ళిచ్చి అలాంటి పంటలను కాపాడుతాము. T R S party, Congress party, B J P party ఒకరిని ఒకరు ఛానళ్ళ ముందు కప్పలాగా నోరొప్పలిచ్చి ఒకరిని ఒకరు విమర్శించుకోవడం తప్ప ఎందుకు పనికిరాని సన్యాసి నా కొడుకులు ఆ పార్టీ ఇట్లా ఈ పార్టీ అట్లా అని మైకుల ముందు మొత్తుకోవడం తప్పితే ఎటుగాని ఎండిపోయిన పంటల దగ్గరకు వెళ్ళి చూసి ఏమైనా సాయం చేయగలిగితే చేస్తే ఆ కౌలు రైతులు ఆత్మహత్య చేసుకోరు కదా. ఈరోజు కూడా ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎండుతున్న పొలాన్ని చూసి తట్టుకోలేక ఓ కౌలు రైతు ఆత్మహత్య. సాగునీరు లేక ఎండిపోయిన వరి పొలాన్ని చూసి మనోవేదనకు గురైన కౌలు రైతు పెట్టుబడికి అయిన అప్పు ఎలా తీర్చాలనే రందితో ఆత్మహత్య చేసుకున్నాడు. యాదాద్రి జిల్లా రామన్నపేట మండలం సిరిపురం గ్రామానికి చెందిన మోటా నరసింహ యాభై సంవత్సరాలు పద్నాలుగు ఎకరాలను కౌలకు తీసుకొని వరి సాగు చేశాడు. బోర్లు సరిగా పోయక పోవడంతో ఐదెకరాల పొలం పూర్తిగా ఎండిపోయింది. మరి కొంతవాడు ముఖం పట్టింది. దీనిపైనే గత పది రోజులుగా నరసింహ బాధపడుతున్నాడు. సోమవారం పొలం వద్ద పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. పెట్టుబడుల కోసం, కుటుంబ అవసరాల కోసం నరసింహ పదిహేను లక్షల దాకా అప్పులు చేశాడని గ్రామస్తులు తెలిపారు. నరసింహకు భార్య, ఇద్దరు కుమార్తెలున్నారు. అయ్యో పాపం. పాట పాటి మచ్చల్లా వెంకటరెడ్డికే మీ ఓటు. తెలంగాణ వాళ్ళందరికీ నెలకు ముప్పై వేల జీతానికే మీ ఓటు. మహిళలందరికీ ఉచిత కారు, ఉచిత రెండు తులాల గోల్డ్ చైనుకే మీ ఓటు. తెలంగాణ ప్రజలందరికీ ఇరవై ఐదేళ్ల వరకు ఉచిత విద్యకే మీ ఓటు.